తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణన వాస్తవాలకు పూర్తి విరుద్ధంగా ఉందని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎర్ర సత్యనారాయణ అన్నారు. బీసీల పొట్టకొట్టి ఓసీలను పెంచి పోషించేందుకే రాష్ట్ర ప్రభుత్వం తప్పుడు రిపోర్టు ఇచ్చిందని ఆరోపించారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎర్ర సత్యనారాయణ మాట్లాడారు. కులగణనలో బీసీ జనాభా తగ్గింపు అంశంపై సవరణకై కార్యాచరణ ప్రకటించాలని డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లపై అసెంబ్లీలో చట్టం చేయాలన్నారు. బీసీలను మోసం చేసే ప్రభుత్వాలకు మనుగడ ఉండదన్నారు.
ఆ రోజు ఎన్నడూ కూడా పది సంవత్సరాల కాలంలో కూడా ఎన్నడూ కూడా ఈ సమగ్ర కుటుంబ సర్వే బీసీ లెక్కలు బయట పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే ఆ రోజే బయట పెట్టుంటే మాకు రెండు వేల పద్దెనిమిది లోపల వాళ్ళు ముప్పై నాలుగు శాతం నుంచి ఏదైతే పద్దెనిమిది ఇరవై ఒక శాతం కుదించారో ఆ కుదించడానికి బేస్లెస్ ఉండేది. కనీసము ఎస్టోపల్ రూల్ ప్రకారమే కానీ వాళ్ళు వచ్చినటువంటి జనాభా దామాషా ప్రకారం కానీ మాకు అప్పుడే ముప్పై కనీసం ముప్పై నాలుగు శాతం అన్నా కానీ కంటిన్యూ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుండే. అయితే ఏంటంటే నాటి కేసీఆర్ ప్రభుత్వము బీసీలను అనదొక్కాలనేటటువంటి ఆలోచన విధానం.